Welcome to Key Talks. మీకేం పట్టదా, మీ పనితీరు ఆశించినట్టుగా లేదు, ఇలాంటి హెడ్డింగ్లు తాటికాయంత అక్షరాలతో పెట్టడం చూస్తే ఏపీ ప్రభుత్వంలో ఆల్ is not well అనే విషయము చెప్పకుండానే క్లియర్ కట్గా అర్థమవుతుంది. నాకైతే ఇవి చూడగానే స్పీక్ లైక్ ఏ సైలర్ అనే మాట గుర్తొచ్చేసింది. అసలు ఆ మాటకి అర్థమేంటో, చంద్రబాబు మంత్రుల మీద, తన సొంత బృందం మీద ఇంత అసహనం ఎందుకు వ్యక్తం చేస్తూ ఉన్నారో డీటెయిల్డ్గా చూద్దాం. ఇది కాంటెంపరరీ రాజకీయ పరిణామంలే కాదు, ఏపీలో విపక్షం పుంజుకుంటున్న తీరును కూడా మనకి క్లినికల్గా చూపించే development. This is Key Talks. Speak like a sailor అంటే సైలర్ లాగా మాట్లాడాలి, నావికుల్లాగా మాట్లాడాలి అని. ఎందుకంటే సైలరు షిప్ని కంట్రోల్ చేయగలుగుతాడేమో కానీ సముద్రాన్ని కంట్రోల్ చేయలేడు. అందుకోసమే ఎప్పుడూ గుండె ధైర్యంతో ఆప్టమిస్టిక్గా, పాజిటివ్గా మాట్లాడాలి సైలర్ అని నేవీలో ప్రత్యేకంగా శిక్షణ ఇస్తారు. ఎందుకు అంటే సముద్రంలో ఆటుపోట్లు ఎలా వస్తాయో, ఊహించని సవాళ్ళు ఎలా వస్తాయో మనకి తెలియదు. మన చేతుల్లో ఏది ఉండదు. పరిస్థితుల్ని అదుపు చేయడం నూటికి తొంభై శాతం సాధ్యం కాకపోవచ్చు. ఇలాంటప్పుడు చాకచక్యంగా ముందుకెళ్ళడం ఒక్కటే మార్గం. రాజకీయాల్లో కూడా ఇదే మాట పూర్తిగా అప్లికబుల్. మన పార్టీని మనం కంట్రోల్ చేసుకోగలుగుతామేమో కానీ సముద్రం లాంటి జనాభిప్రాయాన్ని మనం కంట్రోల్ చేయడానికి, లేదంటే కనుక వాళ్ళలో పెరుగుతున్న అసంతృప్తిని ఆపడానికి మన తరం కాకపోవచ్చు. మంత్రులు ఎవరు ప్రభుత్వ పర్ఫార్మెన్స్ గురించి చెప్పట్లేదని, వైసీపీ ప్రచారాన్ని తిప్పికొట్టడం లేదు అని, మరీ ముఖ్యంగా జగన్ మీద రాజకీయ దాడి చేయడం లేదు. బహుశా ఇప్పుడు మంత్రుల తీరు వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నట్టుగా నిమిత్త మాత్రులుగా ఉన్నారు అని చంద్రబాబు ఉద్దేశం కావచ్చు. టీడీపీలో ఒక ముగ్గురు నలుగురు మంత్రులు, ఆ తర్వాత ఇతర రెండు పార్టీల్లో ఒక ఇద్దరు ముగ్గురు మినహా ఎవరు ఏపీలో రాజకీయ ప్రకటనలు పెద్దగా చేయరు. మరీ ముఖ్యంగా టీడీపీ నాయకత్వం తరహాలోనో లేకపోతే పవన్ కళ్యాణ్ తరహాలోనో ఒక పరిమితికి మించి మితిమీరి మాట్లాడడం కానీ, జగన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం కానీ మంత్రులు చేయడంలా. ఎందుకు అంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, తమ ప్రభుత్వ పనితీరు మీద ప్రజల్లో అభిప్రాయం ఎలా ఉందో, ఫీడ్బ్యాక్ ఏంటి అనేది, గ్రౌండ్ రియాలిటీ ఏంటనేది మంత్రులకి తెలుసు. అందుకోసమే అడ్డం పొడుగు ప్రకటనలు చేస్తే గనక ప్రజల వైపు నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో, నువ్వేం చేసావో చెప్పు ముందు, నువ్వు ఇచ్చిన హామీల పరిస్థితి ఏమైందో చెప్పు అని అడుగుతారు అనే భయం ఉండటం అనేది మొదటి కారణం. ఇక రెండోది, టీడీపీ నాయకత్వం తరహాలోనో లేదంటే గనక టీడీపీని నమ్ముకున్న మీడియా తరహాలోనో ఏకపక్షంగా, అడ్డగోలుగా, నిరాధారంగా, వ్యక్తిగతంగా దాడి చేస్తే గనక ముందు ముందు రాజకీయం తిరగబడినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో ఎందుకు వచ్చిందిలే అని మంత్రులు ఆలోచిస్తున్న మాట వాస్తవం. ఎందుకంటే ఒక్క చంద్రబాబు, పవన్ కళ్యాణ్ని మినహాయిస్తే ఏపీ క్యాబినెట్లో నలభైల్లో ఉన్నవాళ్ళు దాదాపు డెబ్భై శాతం మంది ఉన్నారు. వీళ్ళలో చాలామంది వచ్చే ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో రిలవెంట్గా ఉండాలి అని కోరుకునేవాళ్ళు. అందుకనే వ్యక్తిగత దూషణలు, నేల విడిచి సాము చేసే ప్రకటనలు చేయకూడదు అని చాలామంది అనుకుని ఉండొచ్చు. మంత్రివర్గంలో ఈ పాయింట్ బేస్ చేసుకుని కూడా మార్పులు చేర్పులు చేయొచ్చు, మీరు నన్ను మెప్పించలేకపోయారు కాబట్టి నేను మిమ్మల్ని మారుస్తున్నా అని చెప్పడానికి చంద్రబాబు ఒక క్వశ్చన్ ఎంచుకున్నట్టుగా కూడా అర్థం చేసుకోవచ్చు. హామీల విషయంలో, ప్రోగ్రెస్ విషయంలో అంతంత మాత్రంగా ట్రాక్ రికార్డు ఉన్నప్పుడు మంత్రులకు మాత్రం నోరెలా వస్తుంది? రాజకీయ ప్రకటనలు చేయాలంటే, ఏకపక్షంగా చెలరేగిపోవాలంటే అందరికీ సాధ్యమయ్యే పనేనా? కాదు కదా. అందుకోసమే ఇప్పుడు వాస్తవానికి చంద్రబాబు అనుసరిస్తున్న ధోరణికి మధ్య డిఫరెన్స్ అనేది ఈ ప్రకటనతో, ఈ హెడ్డింగులతో మరోసారి తేలిపోయినట్టుగా కనిపిస్తోంది. This is Key Talks.